దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభువునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. పదిహేనవ తేదీ జనవరి మాసము సగం నెల అయిపోయింది కదా. హ్యాపీ న్యూ ఇయర్ అన్నా, హ్యాపీ క్రిస్మస్ అన్నా, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఏది ఏమైనప్పటికీ కాలం మన కొరకు ఆగదు. ఈరోజు అంటే ఈ కొత్త సంవత్సరంలో మన పుట్టినరోజులు ఉంటాయి, మన తల్లిదండ్రులవి ఉంటాయి, మన తోబుట్టువులు ఉంటాయి, మన బిడ్డలవి ఉంటాయి, అదేవిధంగా పెళ్లి రోజులు ఉంటాయి, అదేవిధంగా చావు దినములు ఉంటాయి, కష్టకాలాలు ఉంటాయి, ఇష్టకాలాలు ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కొన్ని కొన్ని వాగ్దానాలు కూడా కఠినమైనవి వస్తూ ఉంటాయి. అంటే ఎలా ఉంటుందంటే జీవితం అనేది అబ్బా అనుకునలేపు అబ్బా అనే పిచ్చిగా. ఈరోజు అటువంటి వాగ్దానము, జీవమను కృపావరంలో పాలివారై ఉన్నారు. జీవము అను కృపావరంలో పాలివారై ఉన్నారు. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనం, పూర్తి వచనము, అటువలే పురుషులారా, జీవము అను కృపావరంలో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. ఇది వాక్యము. అయితే ఒకసారి ఇంగ్లీష్లో న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ మనం చదివి వాక్యము నేర్చుకుంటే, First Peter chapter three verses seven, in the same way, అంటే పైన స్త్రీల కోసం చెప్పబడింది, తర్వాత పురుషుల కోసం చెప్పబడింది, ఆ తర్వాత ప్రభువు కోసం చెప్పబడింది. నేర్చుకుందాం. You husbands must give honour to your wives. మీరు మీ యొక్క భార్యలకు ఖచ్చితంగా ఆ మర్యాద ఇవ్వండి. Treat your wife with understanding as you live together. అయితే మీరు కలిసి జీవించుచున్నందుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. She may be weaker than you are, అంటే నీకంటే కొంచెము బలహీనమని నీకు అనిపించవచ్చు. But she is your equal partner in God's gift of new life. అయితే దేవుడు అనుగ్రహించిన నూతన జీవంలో తను నీతో సహకారి అని గుర్తెరగాలి. Treat her as you should, అంటే నీవు ఏ విధముగా ఆమెని లేకపోతే ఏ విధముగా ఆమెతో ఉండాలి అనేది. So your prayers will not be hindered, నీ ప్రార్థనలకి అభ్యంతరము కలగకుండా. ఇది వాక్యం. అయితే అనేక మందికి తెలుసు ఈ వాక్యం నేను ఎలా లీడ్ చేస్తానని. అయితే చాలా చాలా విషయాల్లో మనము తొందరపాటు పడుతూ ఉంటాం.
ఒకవైపే ఆలోచిస్తూ ఉంటాం, రెండో వైపు ఆలోచించం. ఈరోజు మనకి సబ్జెక్ట్ ఏంటి? జీవము అనేది కృపావరం. ఓకేనా? అయితే ఈ జీవములో లేకపోతే జీవితంలో, ఇది జీవితము అంటే నీది నాది ఒక్కడిదే కాదు, మన జీవితము కొంతమందితో ముడిపడుతూ ఉంటుంది. జీతము ఎవరితోనూ ముడిపడదు. జీతము అంటే నువ్వు ఎంత కష్టపడితే అంతే జీతం. కానీ జీవితం అలా కాదు. నువ్వు ఎంత కష్టపడినా ఇష్టపడినా అది నీకు సంబంధించింది కాదు. కారణం ఏంటంటే జీతము అనేది డబ్బు ఎలా వస్తుంది అలా పోతుంది. కానీ జీవితం అనేది అది ఫీలింగ్స్, ఎమోషన్స్, ఇంకా చెప్పాలి అంటే ఆ పరిస్థితుల ప్రభావము, ఇంకా చెప్పాలి అంటే నీకంటే నీ పక్కోడికి ప్రయారిటీ ఎక్కువ ఉంటుంది నీ జీవితంలో తొంగి చూడడానికి. కనుక ఈ జీవము అనేది కృప వరమైతే, గిఫ్ట్ అయితే, మనము ఇప్పుడు ఎలా అర్థం చేసుకోవచ్చు ఈ వాక్యాన్ని? అసలు పేతురు గారు ఏమి రాయడానికి మొదలు పెడుతున్నారు మనందరికీ తెలుసు. ఇక్కడ స్త్రీలారా మీ స్వపురుషులకు లోబడి ఉండుడి అని చెబుతూ ఇక్కడ మొదలు పెట్టడం జరుగుతుంది. అయితే ఎవరైతే వారి యొక్క అంటే పురుషులు అటు ఇటు అంటే తాగుబోతులుగా తిరుగుబోతులుగా ఉంటే ఏ విధముగా ఒక స్త్రీ తన భర్తను సంపాదించుకోనగలదో ఇక్కడ వ్రాయడానికి ప్రయత్నం చేస్తున్నట్లు మనం చూస్తున్నాం. కనుక శారాని పోలుస్తూ అబ్రహాంని యజమానుడు అని పిలిచినట్లు మనం ఇక్కడ పోలిక చెప్పబడినట్లు చూస్తున్నాం. అయితే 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 అదే విధముగా అని పురుషులకి కూడా, అంటే ఇప్పుడు ఏ మేనర్లో చెప్పబడుతుంది? ఏ స్త్రీ అయితే దేవునికి లోబడటం లేదు, ఏ స్త్రీ అయితే దేవుని పరిచర్యలో పాలు పొందట్లేదు, ఏ స్త్రీ అయితే నీకు ఆటంకంగా ఉందో నీ ప్రార్థనలకి అభ్యంతరం, అంతేగాని అభ్యంతరం లేని వాళ్ళ కోసం కాదుగా. కనుక చాలా విషయాల్లో అక్కడ కాంటెక్స్ట్ మనం మర్చిపోతూ ఉంటాం. కనుక ఎనిమిదవ వచనంకి ఏమవుతుంది? మీరందరూ ఏక మనస్కులై సుఖ దుఃఖముల యందు ఒకరికి ఒకరు, అది అంటే ఇప్పుడు చీకటి వెలుగు కలిసి ఉంటేనే కదా ఒక దినం అవుతుంది, సుఖము దుఃఖము కలిసి ఉంటేనే కదా ఒక జీవితం అవుతుంది, పాలు నీళ్లు ఉంటేనే కదా మనము బతకల. అంటే అలా చూడకుండా ఇలా చూస్తే ఎలా కుదురుతుంది? ఇప్పుడు ఇక్కడ కాంటెక్స్ట్ లో ఏం చెప్పబడుతుంది? అభ్యంతరము. ఇప్పుడు ఎవరైతే భక్తి పరులు అవుతున్నారో వాళ్ళ అభ్యంతరం కాదుగా, ఎవరైతే క్రీస్తుకు కలిగిన మనస్సాక్షి కలిగి ఉంటారో వారి అభ్యంతరం కాదుగా. కనుక తొమ్మిదవ వచనంలో నుంచి ఏమో, మీరు ఆశీర్వాదమునకు వారసులుగా పిలువబడితిరి కనుక ఒకవేళ కీడు చేయవారికి, అంటే ఇప్పుడు నీవు ఇటు, ఇప్పుడు రెండు ఉన్నాయండి, ఈ రెండు గొర్రెలు లేకపోతే రెండు ఎద్దులు, రెండు దున్నలు, ఒకటి ఇటు వెళ్తాను ఇంకోటి ఇటు వెళ్తానంటే కుదరదు. కానీ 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 ఒకవేళ ఇది లోకం వైపు ప్రయాణము, ఇది పరలోకం వైపు ప్రయాణమైనా కుదరదు. కనుక చాలా విషయాల్లో ఈ పొత్తు కుదరని ఎద్దుతో ప్రయాణం చేయవలసి వచ్చినా, లేకపోతే పొత్తు కుదరని ఈ పొత్తులతో అనగా స్నేహాలతో వెళ్లాల్సి వచ్చినా, కనుకనే సుఖము దుఃఖము అన్నాడు. కాబట్టి ఇక్కడ మనము ఏ విధముగా ప్రస్తుతానికి నేను డీల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను అని మీకు అర్థమయ్యేటట్టు చెప్తే దేవుని యొక్క వాక్యము స్పష్టంగా మనకి తెలియపరుస్తుంది. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం పదవ వచనం, మీరు శోధింపబడినట్లు కొందరిని చెరలో వేయించబోచున్నాడు అపవాది. కనుక మీకు కొంచెం కాలం శ్రమ కలుగును, కానీ మరణము వరకు నమ్మకముగా ఉండుము, నీకు జీవ కిరీటం, the life crown of life. అంటే ఇప్పుడు gift of life, gift of ఈ లైఫ్ అనేది కృప, బహుమానము, వరము నీకైతే అది జయించడానికి శ్రమలలో గుండా మరణము గుండా వెళ్లాల్సి ఉంటుంది. అప్పుడు క్రౌన్ ఆఫ్ లైఫ్ ను పొందుకుంటాం. ఇది రెండు సార్లు పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది ఈ కిరీటము. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనం, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడే, ప్రభువు తనను ప్రేమించిన వారికి వాగ్దానం చేసిన జీవి కిరీటము. కనుక ఇప్పుడు క్రౌన్ ఆఫ్ లైఫ్ పొందాలంటే ఖచ్చితంగా నీవు ఆ పాస్ త్రూ అవ్వాలి, ఆ పెయిన్ గుండా. అంటే గెయిన్ కావాలంటే పెయిన్ లేకపోతే ఎలా కుదురుతుంది? కనుక ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఆ యొక్క ప్రేమకు ముందు పెళ్లి అంటారు, కానీ పెళ్లికి ముందు ప్రేమ ఓకే, కానీ పెళ్లి తర్వాత కదా అసలు విషయాలు తెలిసేది. కారణం ఏంటంటే ఈ ప్రేమలో ఎప్పుడైతే ఎక్స్పెక్టేషన్స్ వచ్చేస్తాయో, ఈ ప్రేమలో ఎప్పుడైతే ఈ సన్మానాలు ఉండవో, ఈ ప్రేమలో ఎప్పుడైతే ఆత్మాభిమానాలు వచ్చేస్తాయో, ఈ ప్రేమలో ఎప్పుడైతే దురాభిమానాలు వచ్చేస్తాయో, అంతెందుకు ఒకే ఒక్క మాటలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నరుని నుండి తీయబడినది కనుక నారి. ఇప్పుడు చెప్పేవాళ్ళు ఫెమినిజం ఏమంటారు? మీరు పక్క నుంచి తీయబడ్డారు కనుక పక్కలో బల్లెమై ఉండాలి. ఇప్పుడు ఇటువైపు చెప్పేవాళ్ళు ఏమంటారు? యోగ్యురాలు పెనిమిటికి కిరీటం. ఇవన్నీ నిజంగా అది అక్షరార్థం మనం చెప్తున్నాము. ఆత్మార్థం చెప్తే ఆత్మ బంధము అనేది అక్షర బంధము అనేది కాదండి. ఒక్క మాటలో శరీరము ఏకము కావచ్చు, కానీ ఏక మనస్సు కలవారై అని ఇక్కడ చెప్పబడింది, ఏక ఆత్మ గలవారై. కనుక ఏక శరీరము నీవెవరితోన్నా అవ్వచ్చు, కానీ ఏక మనస్సు అంటే కళతో మాట్లాడుకోవడం, మనము ఊహించక ముందే ఎదుటివాడు మనం అనుకున్నట్లుగా చేయడం, మనకి నచ్చినట్లుగా ఇది, ఇవన్నీ యాక్చువల్గా ఐడియల్ వైఫ్ అంటే సామెతలు ముప్పై ఒకటిలో భార్య గుణవతి అయిన భార్య దొరకటారదు. ఇది అతను ఒక పోలిక రాస్తున్నాడు. నిజంగా ఆ ఫ్రేమ్ లో సెట్ అవుతారా అంటే ఒక్కసారి ఆలోచించండి. ఎస్తేరు, రూతు, ఈ ఎక్కువ మంది కదా సంఘంలో, ఎస్తేరమ్మ రూతమ్మ ఎక్కువ మంది కదా. ఎందుకు నిజంగా వారి జీవితాల్లోనికి వెళ్ళి ఆ పేరు పెట్టమంటే రూతు ఎవరో తెలుసా? తన ఇష్టాన్ని మర్చిపోయింది, తన జీవితాన్ని మర్చిపోయింది, ఎవరికోసమో బ్రతికేసింది రూతు. ఎలా చెప్పొచ్చు అంటే తనదన్నదాన్ని అన్నీ వదిలేసుకుంది, త్యాగమైపోయింది. నీకు తెలుసా రూతమ్మ అని పేరు పెడుతుంది, కానీ నీకు తెలుసా వద్దులేండి ఆ పేరు ఎంతో మంది విన్నారు వింటున్నారు. రాహేలమ్మ అని పేరు పెడ పెడతారు, వద్దులేండి. అది స్వభావాన్ని బట్టి కాదు, జస్ట్ it's a name అంతే. కానీ ఈ రూతు అనేది ఆ స్వభావానికి, ఆ త్యాగానికి, ఆ సమర్పణకి దేవుడు ఫిదా అయిపోయాడండి. కనుక రూతుని తన వంశావళిలో చేర్చుకున్నాడు. ఇంకా ఎస్తేరు, ఆమె అసలు పేరు హదస్సా. ఎస్తేరు జీవితం మనం చూసినప్పుడు నిజంగా భర్త ఉన్నా ఒకటే రాణి, కానీ నీకు తెలుసా అక్కడ రెండు సార్లు రాయబడుతుంది ఇంకా షూషన్ కోటలో అందమైన అమ్మాయిని తీసుకొచ్చారని. కొన్ని కొన్ని వాక్యములు చదివినప్పుడు కూడా మనకి గుండెలు గుబేలు అంటూ ఉంటాయి. కాబట్టి చాలా విషయాల్లో మనము ఎవరితోనో పోల్చుకుంటూ, అంటే ఎస్తేరు నిజంగా did she lead a successful life? ఆమె ఒక విజయవంతమైన జీవితం జీవించిందా? భర్తకి సహకారిగా ఉందా అంటే భర్తతో ఉందో లేదో తెలియదు, కానీ తన యొక్క మనం చూసినప్పుడు మొర్దెకైకి మాత్రము సహకారిగా ఉండి యూదులందరినీ రక్షించడానికి, అంటే దేవుని యొక్క కార్యములో ఆమె పాలి భాగస్థురాలైంది. కనుక దేవుని గురిగా పెట్టుకొని ఏ స్త్రీ అయితే పనిచేస్తుందో దేవునియే లక్ష్యముగా, రూతు నీ దేవుడే నా దేవుడు. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని కొరకు శ్రద్ధాభక్తులు కలిగి, దేవుని విశ్వాసం విషయంలో ఆసక్తి కలిగి, దేవుని పరిచర్య కొరకు తన భర్తను ముందుకు పంపి తను వెనక్కి ఉండి, ఎగ్జాంపుల్ కి ఒక యోకెబెదు ముగ్గురు బిడ్డల్ని కూడా దేవుని పరిచర్యలో ముందుకు పంపి తను త్యాగమైపోయింది. కనుక ఎంతో మంది స్త్రీలు దేవుని పరిచర్య కొరకు తన భర్తని ముందు పెట్టేవారుగా, ఆ విధముగా గవినిలో అతను ఆ యొక్క మర్యాద ఘనత పొందిన వాడిగా అతన్ని తయారు చేసేటట్లుగా ఎవరైతే ఉంటారో, అంటే అర్థం ఏంటంటే వీరిరువురు ఎవరి ఒక్క వల్ల ప్రాబ్లం వచ్చినా కూడా అది ఆ ప్రార్థనలకి లేకపోతే ఆ జీవానికి ఆటంకము, జీవితానికి అభ్యంతరకరంగా ఉంటుంది చాలా విషయాల్లో. అందుకనే పౌలు రాశాడు, మీరు పెళ్లి చేసుకొనుట మంచిదే, చేసుకోకపోవుట కూడా మంచిదే. పెళ్లి చేసుకున్నవాడు భార్యని ఎలా సంతోష పెట్టాలా అని చూస్తున్నాడు, చేసుకొనని వాడు దేవుణ్ణి ప్రభువుని ఎలా సంతోష పెట్టాలి. కనుక మనము సంతోష పెట్టాలి అంటే ఈ లోకంలో ఎవరిని పెట్టలేమని ఈ అనుభవం గుండా వచ్చి ఉన్నాం కనుక చెబుతూ, మరి మీరేం చెప్తారు పాస్టర్ గారు అంటే, నేను నా అనుభవంతో ఒకటే, అన్ని రోజులు మనకు రోజులు కాదు కనుక కొన్ని రోజులు దేవుడు ఖచ్చితముగా కఠినమైన శ్రమల గుండా, అది శ్రమలు అంటున్నాం, శ్రమలు కాదు అవి, ఖచ్చితముగా ఆ యొక్క నీవు ఉదాహరణకి మరి యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో ఒక వచనం ఉంది, యేసు క్రీస్తు ప్రభుల వారు సమరయ మార్గముల గుండా వెళ్ళవలసి వచ్చెను గనుక, వెళ్ళవలసి వచ్చెను గనుక ఖచ్చితంగా నీవు నేను కూడా కొన్ని మార్గముల గుండా వెళ్ళవలసి తీరుతుంది. అటువంటి పరిస్థితుల గుండా మనము వెళ్ళబద్ధులమై ఉన్నాము. అది నడిచి వెళితేనే, అంటే మారాను పోలిన చేదైన స్థలముల ద్వారా పోవలసి ఉన్నానేమి. కనుక కొన్ని కొన్ని హార్డ్షిప్స్ వస్తాయి, కొన్ని కొన్ని ట్రయల్స్ వస్తాయి, అంటే నీవు కొన్ని పరీక్షల గుండా వెళ్ళవలసి ఉంటుంది. కనుక అటువంటి పరిస్థితుల్లో ఒకళ్ళు అవును అంటే ఇంకొకళ్ళు కాదు అంటారు. కనుక ఎవరైతే దేవుని యందు తమ ఫోకస్ పెడతారో, దేవుని మనస్సాక్షి కలుగుతారో, రెండే రెండు నేను మీకు నేర్పించేది, నేను చేసిన అభ్యాసం చేసింది, పెదవులమైన చిరునవ్వు, గుండెల్లో మౌనం. ఏ రోజునైతే సైలెన్స్ అండ్ స్మైల్, ఇవి రెండు నీవు అర్థం చేసుకుని ఆ పరిస్థితుల గుండా వెళ్ళిపోతావో ఖచ్చితంగా ఎల్లకాలం ఒక్కలా ఉండదు. కాలమంతా ఒకేలాగా ఎందుకు వెళ్తుంది? కాలం మారి తీరుతుంది, పరిస్థితులు మారుతాయి, వారు వీరవుతారు, వీరు వారవుతారు. ఒకవేళ కాలేదనుకోండి, ఖచ్చితంగా దేవుడు పరిష్కారం చూపించాలి తప్ప మనము పరిష్కారం కోసం వెతకూడదు. కనుక ఇది విశ్వాసములో పాఠము. కారణం ఏంటంటే ఆశీర్వాదమునకు వారసులుగా ఉండుటకు. ఉదాహరణకి ఇప్పుడు మనం చూసినప్పుడు యోబు గారి భార్య ఒకే ఒక్క డైలాగ్ కదా, దాన్ని బట్టి ఆమె క్యారెక్టర్ని ఎలా మనం అంచనా వేస్తాం? అంతెందుకు షారా షారా చేసిన పని ఏంటి? తన యొక్క యజమానుడు అని పిలిచినప్పటికీ హాగరినిచ్చింది. అంటే తను ఏమి చేస్తుందో తనకి అర్థం కాలేదు. తాను చేసిన చిన్న పొరపాటు వలన ఈ రోజున కూడా మేము ఈ అరబ్బోల దేశంలో ఉన్నప్పటికీ హాగరు సంతానంగా దేవుడు ఇచ్చిన ఆశీర్వాదము మేము కళ్ళ ముందు చూస్తున్నాము. కనుక ఆ యొక్క షారా ఆ రోజున దేవుని మీద నింద మోపి తాను తీసుకున్న నిర్ణయానికి ఈ రోజు వరకు కూడా చరిత్రలో మిగిలిపోయింది. కారణము దేవుడు నాకు సంతానము లేకుండా చేసిన కనుక. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఇక అదే బాటలో లేయా రాహేలు నడిచినట్లు మనం చూస్తున్నాం. ఇక చివరిగా మనం చూసినప్పుడు బత్షెబ, కానీ ఆమె ఊరియా భార్య. ఊరియాని దేవుడి ఒక వాక్యము నీతిమంతుడని చెప్పబడింది. కానీ మీకు తెలుసా, బత్షెబ తన కుమారుడైన సొలొమోనుని, ఇంకా చెప్పాలి అంటే దేవుని వాగ్దానము నిశ్చయముగా నీకు నేను సంతానమునిస్తాను అని ఏ బత్షెబ కుమారుని కనిందో, అంటే ఏ బత్షెబ ఒక సైనికుడికి భార్యగా ఉండవలసిన బత్షెబ, కానీ అబీగయీలు తన బుద్ధిని చూపించి నాబాలు అనే మొరటివాడి నుంచి దావీదును రక్షించి దావీదుకు భార్య అయిపోయింది. కానీ బత్షెబ తన యొక్క కన్నీటి ప్రార్థనల ద్వారా ఏడు రోజులు ఉపవాసం ఉండి దావీదు పశ్చాత్తాపం పడినప్పటికీ తాను చేసిన పాపము వల్ల తన కుమారుడు చనిపోవటము, తన కుమార్తె చెరచబడము ఒక్కటా రెండా ఎన్నో వెల చెల్లించాడు. కానీ దావీదు దేవుని యందు బహుబలముగా ముందుకు వెళ్ళడానికి బత్షెబ కారణమని చెప్పొచ్చు. ఎందుకు అంటే సొలొమోను మహారాజు తాను సింహాసనం మీద కూర్చుండి తన కుడి పక్కన సింహాసనం తెప్పించి బత్షెబాని మహారాణిగా కూర్చుండబెట్టినట్లు, అంటే తన కుమారుని, దావీదుకు ఎంతో మంది భార్యలున్న తన కుమారుణ్ణి రాజుగా చేయగలిగింది. పైపెచ్చు చాలా మంది చెప్తారు సామెతలు ముప్పై ఒకటి బత్షెబ రాసిందని. కారణం సొలొమోను పదే పదే చెప్తాడు, నా తల్లి నాకు చెప్పిన ఉపదేశము, నా తండ్రి నాకు చేసిన హితోపదేశం అని. కనుక ప్రభునందు ప్రియులారా, ఇది దేవుని పరమార్థము. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. ఇది టైటిల్ పెట్టుకుని ఆ ఫ్రేమ్ లో మీరు ఇమిడితే ఎందుకండి ఆత్మాభిమానాలు, ఎందుకండి ఆత్మావేశాలు, ఎందుకండి ఇవన్నీ వ్యర్థము. ఇవ్వబడిన జీవితమును అర్థం చేసుకుంటే వ్యర్థము కాకుండా, అందుకనే ప్రసంగి రాస్తాడు, సంతోషముగా ఒక పూరి గుడిసెలో కలిసి ఉన్న మేలు, మిద్దె మీద పెద్ద ఇంటిలో గడుసు, అదే వద్దులండి గయ్యాలతో, ఎందుకని. కనుక ఇది వాక్యము. ఎప్పుడైతే రెండు పట్టాలు కలిసి వెళ్తాయో ఎన్ని ట్రైన్లో పెట్లైనా వెళ్ళిపోతాయి. ఏదైతే ఒకటి అటు ఇటు ఒకటి అయితే అయితే అది కాదు. ఇక్కడ ఇక్కడ ఒక వాక్యం మాత్రమే. కారణం నిజంగా జీవితంలో అర్థం చేసుకుంటే ఏది కూడా ఉండదు. అర్థం చేసుకోకపోతే ఏమవుతుందంటే ఏమవుదు. ఈ రోజు నీది, రేపు నాది, అంతే తేడా. ఈ రోజు నీ డెసిషన్, రేపు నా డెసిషన్. ఈ రోజు నువ్వు అన్నట్టు చేద్దాం, రేపు నేను అన్నట్టు చేద్దాం. కానీ అది లైఫ్ కాదు. కనుక అటువంటి జీవంలో మనము ప్రవేశించదుము గాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి మాదిరికరంగా వారు విశ్వాసంలో బలపడినట్లు యేసు శ్రేష్టమైన నామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.